ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ దారుణమైన ఓటమి ఎదుర్కొంది. ఆ పార్టీ కేవలం పదకొండు ఎమ్మెల్యే సీట్లను మాత్రమే పరిమితమైంది. ఈ ఘోరమైన ఓటమి తర్వాత వైఎస్ఆర్సీపీ వరుసగా సమీక్షలు చేసుకుంటోంది. అయితే ఆ పార్టీకి ఇప్పుడు వరుసగా తలనొప్పులు వెంటాడుతున్నాయి. కొందరు నేతలు వరుసగా పార్టీని వీడుతున్నారు. ఇప్పటికే మాజీ మంత్రులు రావెల కిషోర్ బాబు, సిద్ధా రఘురాములు పార్టీకి గుడ్ బై చెప్పేశారు. తాజాగా మరో మాజీ మంత్రి పార్టీని వీడబోతున్నట్లు సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. vidadala rajini పార్టీ మారాలని నిర్ణయించుకున్నట్లు ఊహాగానాలు కూడా వినిపిస్తున్నాయి. ఇక జాతీయ పార్టీ నేతలతో ఆమె చర్చలు జరుపుతున్నట్లు కొందరు సమాచారం అందిస్తున్నారు. ఆమె ఫోన్లో కూడా టచ్లో లేరని చెబుతున్నారు. అధిష్టానం పెద్దలకు అందుబాటులో లేరని చెప్పుకొస్తున్నారు. అయితే ఇదంతా సోషల్ మీడియాలో ప్రచారం మాత్రమే అంటున్నాయి వైఎస్ఆర్సీపీ వర్గాలు. కొందరు ఉద్దేశపూర్వకంగానే ఇలా ప్రచారం చేస్తున్నారని చెప్పుకొస్తున్నారు. ఇక మాజీ మంత్రి vidadala rajini ఎన్నికల్లో ఓటమి తర్వాత అధినేత వైఎస్ జగన్ రెడ్డిని కూడా కలిశారు. అంతేకాకుండా సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా ఉంటున్నారు. నాలుగు రోజుల క్రితమే వైఎస్ జగన్తో దిగిన ఫోటోను కూడా ప్రొఫైల్ ఫోటోలో పెట్టుకున్నారు ఆమె. అంతేకాకుండా సోమవారం రోజు బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఫేస్బుక్ లో పోస్టు కూడా షేర్ చేశారు. కాబట్టి ఆమె పార్టీ మారడం లేదని కొందరు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు చెబుతున్నారు. ఇక సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారంపై vidadala rajini స్పందించాల్సి ఉంది. vidadala rajini తెలుగుదేశం పార్టీలో చేరి రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు వైఎస్ఆర్సీపీలో చేరారు. ఇక రజనీకి అనూహ్యంగా చిలకలూరుపేట టికెట్ దక్కగా ఎన్నికల్లో అక్కడి నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించారు. ఆ తరువాత ఆమెకు ఏకంగా మంత్రి పదవే దక్కింది. అది కూడా కీలకమైన వైద్య ఆరోగ్య శాఖ బాధ్యతలు దక్కాయి. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల నాటికి వైఎస్ఆర్సీపీ అధిష్టానం vidadala rajiniని చిలకలూరుపేట టికెట్ నిరాకరించింది. ఆమె స్థానంలో మల్లెల రాజేష్కు అవకాశం ఇచ్చారు. మళ్లీ ఆయన్ను కూడా మార్చి కావటి శివమనోహర్కి చిలకలూరుపేట టికెట్ ఇచ్చారు. రజనీకి సిట్టింగ్ స్థానమైన చిలకలూరుపేట నుంచి గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి మార్చారు. ఇక అక్కడి నుంచి కూడా వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ చేసి టీడీపీ అభ్యర్థి గల్లా మాధవి చేతిలో యాభై ఒక్క వేల ఓట్ల తేడాతో ఓడిపోయారు. అటు చిలకలూరిపేటలో కూడా మనోహర్ నాయుడు ఓటమి పాలయ్యాడు. అయితే తాజాగా vidadala rajini పార్టీ మారుతున్నట్లు ప్రచారం మొదలైంది.